అయితే మళ్ళీ ఒక పది సంవత్సరాలు మేము అధికారం లేకుండా ఉండే పరిస్థితికి వచ్చాం రెండు వేల పద్నాలుగు విభజన జరిగిన తీరు మనల్ కూడా చాలా కల్పచంధ్య చేసింది చాలా ఇబ్బందులు పడ్డాం నాకైతే ఆ రోజు చాలామంది ఆదాయం అంతా హైదరాబాద్లో వస్తుంది ఈ రాష్ట్రానికి ఆదాయం లేదు కనీసం పెన్షన్లు వస్తాయా లేకుంటే మా జీతాల సకాలం వస్తాయా అభివృద్ధి ఏమవుతుందని భయపడిన రోజు అయితే అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఆ రోజు ఎన్డీఏ బీజేపీ తెలుగుదేశం కలిసి పోటీ చేశాం పవన్ కళ్యాణ్ గారు బయట నుంచి ఆ రోజు సపోర్ట్ చేశారు అక్కడి నుంచి మళ్ళీ ప్రజల సహకారం తీసుకున్నాం అనుభవాలంతా కూడా ఉపయోగించాం సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇచ్చాం ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరతుంటే మూడు నెలల్లో కరెంటు కొరత లేకుండా చేసి మళ్లీ మిగులు కరెంటు సాధించిన పార్టీ తెలుగుదేశం ఐదు సంవత్సరాలు వినూత్నమైన మార్గాలతో ముందుకు పోయి కరెంటు ఛార్జీలు పెంచకుండా సోలార్ గాని విండ్ కానీ ఇలాంటి వినూత్నమైన మార్గాలతో కరెంటు ఛార్జీలు తగ్గించడానికి ప్రయత్నం చేశాం ఆ రోజు నేను ఒక మాట చెప్పాను భవిష్యత్తులో కరెంటు ఛార్జీలన్నీ సోలార్ వల్ల ఎంతో ప్రయోజనాలు వస్తాయి రూపాయి యాభై పైసల నుంచి రెండు రూపాయల లోపల యూనిట్ వస్తుందని చెప్పాం అదే చూస్తే అప్పట్లోనే కొన్ని దిగ రూపాయ తొంభై తొమ్మిది పైసలకు వచ్చే పరిస్థితికి వచ్చింది తర్వాత ఇప్పుడు స్టేబిలైజ్ అవుతా ఉంది అలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో ముందుకు పోయాం ఇంకో పక్కన దిశ రాజధాని లేని పరిస్థితి మనం అందరం గుర్తుపెట్టుకుంటే ఆ రోజు హైదరాబాద్లో ల్యాండ్ ఉంది ల్యాండ్ ఉంది కాబట్టి దాన్ని అవకాశంగా తీసుకుని కరెంటు లేకపోతే కరెంటు తీసాం నీళ్లు లేకపోతే నీళ్లు తీసుకొచ్చాం నూతనమైన ఆర్థిక వ్యవస్థకు దోహదం చేశాం అక్కడి నుంచి మీరు చూసి తిరుగులేని శక్తిగా తయారు చేసుకున్నాం ఇక్కడికి వస్తే ల్యాండ్ లేకపోతే ఆ రోజు నేను ఆలోచించి ఇక్కడే నారాయణ గారిని ఆ పని మీదే పెట్టి ఆ రోజు ముప్పై మూడు వేల ఎకరాలు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ఒక్క లిటిగేషన్ లేకుండా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ల్యాండ్ పూలింగ్ లో ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఇచ్చారంటే అది నమ్మకం విశ్వాసం ఒక నమ్మకంతో ఇచ్చారు ఆ ముప్పై మూడు వేల ఎకరాలు భూమి గవర్నమెంట్ భూమిని కలుపుకుంటే దగ్గర దగ్గర యాభై ఐదు వేల ఎకరాల భూమి వచ్చే పరిస్థితికి వచ్చింది దాంతో మీరు చూసి ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు రాజ మనం పోలవరం తొంభై డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాం అదే తెలుగుదేశం పార్టీగా ఉండింటే పోలవరం ఈ పార్టీకి రెండు వేల ఇరవై ఇరవై ఒకటికే పూర్తి ఉండేది దాని ఫలితాలు వచ్చేటివి అంటే అధ్యక్ష ఇలాంటి పరిస్థితిలో ఐదు సంవత్సరాలు ఆరో తీసుకున్న నిర్ణయాల వల్ల థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పదమూడు పాయింట్ ఐదు శాతం గ్రోత్ రేట్ సాధించి దేశంలో అగ్రస్థానంలో నిలబెట్టిన గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా పథకాలు పెట్టుబడులు పాలసీలు బెస్ట్ ప్రాక్టీసెస్ ఇవన్నీ కూడా దేశ దృష్టిని ఆకర్షించాం అంతేకాకుండా అనేక విధాలుగా మళ్ళీ రాష్ట్రాన్ని గట్టెక్కించడమే కాకుండా ఒక నమ్మకానికి